ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు, వేసే పూల బాణం, పూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు. సిరిగల చిలకలు ఇలా దిగి నడుచుట న్యాయమా ధర్మమా? తొలకరి మెరుపుల చిలికిన చినుకులు నింగిలో ఆగునా? చలిమరగదుల సుఖబడు బతుకులు వేసవే కోరునా? అలికిన గుడిసెల చలువల మనసులు మేడలో దొరుకునా? అందాల మేడల్లోనే అంటదు కాలికి మన్ను, బంగారు పంటలు పండే మన్నుకు చాలదు మిన్ను. నిరుపేదిల్లు పొదరిల్లు ఇలలో ఉన్న హరివిల్లు, ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు, వేసే పూల బాణం, పూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు. జల జల పదముల అలజడి నదులకి వంతనే పాడనా? మిలమిల మెరిసిన తలతల తారలు నింగినే వీడునా? చెరువుల కడుపున విరిసిన తామర తేనెలే పోయునా? మినుగురు పురుగుల మిడిమిడి వెలుగులు వెన్నెలై కాయునా? ఈ గాలి మేడల్లో నా దీపంలా నీ ఉన్నా, మా పల్లె సింగారాలు నీలోనే నీ కన్నా. గోదారమ్మ పరవళ్ళు తెలుగింటమ్మ తిరునాళ్ళు, ఎన్నెన్నో అందాలు.
ఏవేవో రాగాలు, వేసే పూల బాణం, పూసే గాలి గంధం, పొద్దే లేని ఆకాశం, హద్దే లేని ఆనందం, ఎన్నెన్నో అందాలు ఏవేవో రాగాలు.
Thank you అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి. బాయ్ అండి. Bye all.